అందరికీ నమస్కారం ఈరోజు కథ మనసిచ్చాను కానీ పార్ట్ వన్ ఇక కథలోకి వెళితే మేఘన ఒకరిని ప్రాణంగా ప్రేమించి మరొకరిని ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుని శారీరకంగా మానసికంగా కుమిలిపోతున్న తన జీవితం ప్రేమ్ అనే రాక్షసుణ్ణి మనిషిగా మారుస్తుందా మేఘ జీవితంలో మళ్ళీ సంతోషం చిగురిస్తుందా ఇక కథలోకి వెళితే ఇంద్రభవనం లాంటి ఇల్లు ఆ ఇల్లు చూడటానికి చాలా అందంగా అలంకరించి ఉంది ఆ ఇంట్లో ఒక గదిని పూలతో అలంకరించి ఉంది మల్లెపూల వాసన మనసుకి మత్తెక్కించేలా ఎక్కించేలా ఉంది ఆ గది బాల్కనీలో నిల్చున్నాడు పెళ్లి కొడుకు పాల గ్లాస్ పట్టుకొని భయంగా ఆ గదిలోకి అడుగు పెట్టింది పెళ్లి కూతురు గది తలుపు తెరుచుకొని అడుగులు వేసుకుని మెల్లగా వచ్చి నిల్చుంది అడుగులు విని పెళ్లి కొడుకు పెళ్లి చూస్తూ చేతులు కట్టుకొని తన ముందు నిల్చున్నాడు పెళ్లి కూతురు మేఘ చేతిలోని పాల గ్లాస్ ఫ్రేమ్ ముందు పెట్టింది పాల గ్లాసు అందుకొని సగం పాలు తాగి మిగతా సగం మేఘాకి ఇచ్చాడు ఆ సగం పాలు తను తాగి గ్లాస్ పక్కన పెట్టింది మేఘ పట్టి తన మీదకు లాగి తను మంచం మీద కూర్చొని మేఘాన్ని తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు ఇప్పుడు చెప్పు నేనంటే నీకు ఇష్టమైన మేఘ మెల్లగా తల ఊపుతుంది ఇష్టం అన్నట్టు నేను ఏది చేయమన్నా నువ్వు అది చెయ్యాలి చేస్తావా చేస్తాను మరి ఇంకెందుకు ఆలస్యం మేఘ నీ ఒంటి మీద నగలు అన్నీ తీసేయి మనకి అడ్డు వస్తాయి కదా అలా కూర్చోనే ఉంది మేఘ కానీ తీయటం లేదు ప్రేమ్ కోపంగా పైకి లేచి పైకిలే అని తన మీద గట్టిగా అరిచాడు మేఘ భయంగా లేచి నిల్చుంది నేను ఏది చెప్తే అది చేస్తా అన్నావు కదా ఓ నా చేతితో తీయాలని ఆగావు కదా సరే నీ ఇష్టం నేనే తీస్తాను తను వద్దు నేను తీస్తాను వద్దు ఇప్పుడే మనకు ఏది వద్దు ప్లీజ్ అంటుంది ప్రేమ్ నాకు ఇప్పుడే కావాలి అంటూ తన మీదకు వెళ్తున్నాడు మేఘన ఒక్కో అడుగు వెనక్కు జరిగి గోడకు తగిలి ఆగిపోతుంది ప్రేమ్ మేఘ దగ్గరగా వచ్చి తన నడుము మీద చెయ్యి వేసి తన మీదకు లాక్కొని ఏంటి ఏది ఇష్టం లేదు నీకు మెల్లగా మేఘ మెడ మీద తన పెదవులతో రాస్తూ మెడలోని నగలు తన పంటితో తీశాడు చెవి కమ్మాలు చేతిగాజు అలా ఒక్కొక్కటి తీసి తన చేతివేళ్లతో నడుము మీద రాస్తూ గట్టిగా అదిమాడు అది మేఘాకి చాలా నొప్పిగా ఉంది తన కంట్లో నుంచి నీరు ప్రేమ్ చేతిపై పడుతుంది ప్రేమ్ ఇంకా గట్టిగా పట్టుకున్నాడు మేఘ అది భరించలేకపోతుంది ప్లీజ్ వదలండి అంటుంది అప్పుడు ప్రేమ్ మేఘా కళ్ళల్లోకి చూస్తూ తన పెదవులపైన ముద్దు పెట్టుకున్నాడు మేఘ ఎంత గించుకున్నా వదలకపోక ఇంకా గట్టిగా మేఘాకి ఊపిరి ఆడకుండా చేస్తు కాసేపటికి వదిలి మేఘాన్ని ఎత్తుకొని బెడ్ మీద పడేశాడు మేఘకు చివరి అవకాశం కూడా లేకుండా తన మీదకు చేరి తనకు నచ్చిన విధంగా ఆక్రమించుకుంటున్నాడు మేఘ ఏడుపు తనని ఏమాత్రం కరిగించలేదు మేఘ మీద ఉన్న కోపాన్ని తన శరీరం మీద తన పంటి గాట్లతో చూపించాడు ఆ చీకటి గదిలో మేఘ బట్టలు ఎక్కడ ఉన్నాయో కూడా తెలియదు మేఘ ఒంట్లో ఎంతమాత్రం లేదు మేఘ ఇష్టంతో లేకుండా మేఘాని సొంతం చేసుకున్నాడు ఆ రాత్రి తనకి నరకం చూపించాడు చాలాసేపటికి తనని వదిలి తన రెండు బుగ్గలు గట్టిగా నొక్కిపట్టి ఎలా ఉంది మేఘ అంటూ మేఘాని కౌగిలించుకొని పడుకున్నాడు అంతవరకు ఆపుకున్న దుఃఖం బయటకు వచ్చేసింది అలా చాలాసేపు ఏడ్చింది మేఘ మీద ఎందుకు అంత కోపంగా ఉన్నాడో మేఘాకి అర్థం కావటం లేదు అలా ఆ రాత్రి గడిపింది ప్రేమ్ వర్మ ఆరు అడుగుల అందగాడు ఒక సామ్రాజ్యానికి అధిపతి తన కష్టజీతంతో ఎదిగిన మనిషి అమ్మా నాన్న చిన్నప్పుడే చనిపోయారు ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు చెల్లెళ్ళు అంటే ప్రేమ్కి ప్రాణం తమ కోసం ఏమైనా చేస్తాడు పెద్ద చెల్లి అంజలి తను ప్రేమించి పెళ్లి చేసుకుంది తనకు ఒక పాప కావ్య చిన్న చెల్లి ప్రియ తనకు సంబంధాలు చూస్తున్నాడు ప్రేమ్ కానీ ఏదీ సెట్ అవ్వడం లేదు ప్రేమ్ చాలా కోపిష్టి ముక్కు మీద కోపం ఉంటుంది తనకి తను ఏదైనా కావాలి అనుకుంటే దానిని ఎలాగైనా సొంతం చేసుకుంటాడు ఎదుటివాడు ఎంతటివాడైనా తన మీద విజయం సాధించడు ఇక మన హీరోయిన్ తన పేరు మేఘన అమ్మా నాన్నల ముద్దుల కూతురు మేఘ చాలా అందంగా ఉంటుంది మంచి మనసుకల అమ్మాయి తన అన్నయ్య సుశాంత్ తన భార్య అంజలి ప్రేమ్ చెల్లెలు మేఘనాకి కొన్ని రోజుల క్రితం నిశ్చితార్థం అయ్యింది తన పేరు విక్కీ పెద్దలు కుదిర్చిన సంబంధమైనా కానీ విక్కీ మేఘ ఒకరినొకరు అర్థం చేసుకున్నారు విక్కీ నాన్న మేఘ నాన్న ఇద్దరు ప్రాణ స్నేహితులు తమ ఇద్దరి పిల్లలకి పెళ్లిళ్ళు చేసేస్తే తమ స్నేహం బంధంగా మారుతుంది అన్న ఉద్దేశంతో ఇద్దరికి పెళ్లి చేయాలి అనుకున్నారు వాళ్ళ పేరెంట్స్ చెప్పారు అని మేఘా విక్కీ ఇద్దరు ఒకరినొకరు చూసుకోకుండానే ఎంగేజ్మెంట్కి రెడీ అయ్యారు ఎంగేజ్మెంట్లో ఇద్దరు చూసుకున్నారు మేఘావిక్కి ఇద్దరు అలా ఉండిపోయారు ఒకరినొకరు చూసుకుంటూ ఏదో చాలా సేపటికి ఈ లోకంలోకి వచ్చారు శుభముహూర్తంలో ఇద్దరు ఉంగరాలు మార్చుకున్నారు పెళ్ళికి ఇంకా ఆరు నెలల వరకు ముహూర్తాలు లేవు అన్నారు పంతులు గారు మంచిది అమ్మాయి అబ్బాయి ఒకరినొకరు అర్థం చేసుకుంటారు అన్నారు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళకి కూడా ఇది మంచిగా అనిపించింది మూడు నెలలు బాగా ఎంజాయ్ చేశారు విక్కీకి యుఎస్లో జాబ్ వచ్చింది అర్జెంటుగా జాయిన్ అవ్వాలని మెయిల్ వచ్చింది తను అందరికీ చెప్పాడు పెళ్ళి ఇంకా మూడు నెలల్లో పెట్టుకొని ఇప్పుడు వెళ్తే ఎనిమిది నెలల వరకు రాలేను అంటున్నావు ఇప్పుడు పెళ్లి చేయాలి అన్న మంచి ముహూర్తాలు లేవు ఇప్పుడు ఏం చేద్దాం అని అందరూ ఆలోచిస్తున్నారు మేఘ నాన్న మామయ్య ఇప్పుడు ఏమైంది ఎనిమిది నెలలు ఎలాగూ అయిపోతుంది తనని వెళ్ళనివ్వండి తను తిరిగి వచ్చిన తర్వాతనే పెళ్ళి చేసుకుంటాం ఈ అవకాశం మళ్ళీ రాదు అందరూ మళ్ళీ ఇంకొకసారి ఆలోచించి ఒప్పుకున్నారు పిల్లలు మీరు ఇంత బాధ్యతగా ఉండటం మాకు చాలా ఆనందంగా ఉంది అన్నారు ఇంకా ఐదు రోజుల్లో విక్కీ యుఎస్కి బయలుదేరాడు మేఘ చాలా దిగులుగా ఉంది విక్కీ తనని వదిలి వెళ్ళడం తన కంట కన్నీరు కనపడకుండా ఉంది విక్కీ మేఘ బాధగా ఉందా అంటూ తల ఊపుతుంది విక్కీ మేఘ నుదురు మీద ముద్దు పెట్టి ఇప్పుడు నేను ఒక్కడినే వెళ్ళడం లేదు నాతో పాటు నీ జ్ఞాపకాలు కూడా తీసుకెళ్తున్నా చూడు అంటూ వాళ్ళిద్దరూ కలిసి దిగిన ఫోటోలు చూపిస్తాడు తనకి చూడు నువ్వు ఇక్కడ ఎలా ఉన్నావో నేను వెళ్ళేటప్పుడు కూడా అలాగే ఉండాలి సరే అని కళ్ళు తుడుచుకొని నువ్వు తొందరగా వచ్చాయి విక్కీ అంటూ హ్యాపీగా తనకి ఒక ముద్దు ఇచ్చింది విక్కీ మేఘ నువ్వేనా అంటూ షాక్ అయ్యాడు అవును నేనే ఎనిమిది నెలల నాకు దూరంగా ఉంటావు కదా అందుకే ఇది విక్కీ కూడా మేఘ బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నాడు తనకి అన్నీ చెప్పి వాళ్ళ పేరెంట్స్కి బాయ్ చెప్పి ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయాడు విక్కీ యుఎస్ వెళ్ళిపోయాడు మేఘ విక్కీతో గడిపిన క్షణాలు గుర్తు చేసుకుంటూ గడుపుతుంది కాలం తన పని తను చేసుకుంటుంది సంతోషంగా సాగే జీవితం అనుకుని మలుపు తిరుగుతుంది ఒకరోజు విక్కీ తల్లిదండ్రులు మేఘ తల్లిదండ్రులు కారులో గుడికి వెళ్ళి తిరిగి వస్తుండగా ప్రమాదం జరిగి చనిపోయారు ప్రమాదం మేఘన జీవితాన్ని తలకిందలు చేసింది ప్రాణ స్నేహితులు ఒకేసారి చనిపోవడం ఆ కుటుంబంలో తీరని విషాదం నింపింది యుఎస్ నుండి విక్కీ రావడం తను ఎంత ట్రై చేసినా కుదరలేదు విక్కీ పేరెంట్స్ మేఘనా పేరెంట్స్ ఒక్కసారి చనిపోవడం తనకి అంతా చీకటిగా అయిపోయింది విక్కీ కూడా రావడం కుదరకపోవడంతో మేఘాను ఓదార్చడం ఎవరి వల్ల కావటం లేదు సుశాంత్కి కూడా అంత శూన్యంలా కనిపిస్తుంది ఈ ప్రమాదం వాళ్ళని అనాథలుగా మార్చింది తను కూడా మేఘాని ఓదార్చలేకపోతున్నాడు సుశాంత్ నలుగురిని తలకొరివి పెట్టి అంత్యక్రియలు జరిపించాడు నాలుగు వారాలు మేఘ దగ్గర ఉన్నాడు ఆ తరువాత తనని సుశాంత్ ఇంటికి రమ్మన్నాడు అన్నయ్య నేను ఎక్కడికి రాను ప్లీజ్ ఈ ఇంట్లో అమ్మా నాన్న జ్ఞాపకాలు చాలా ఉన్నాయి ఈ ఇంటిని విడిచి నేను ఎక్కడికి రాను అని ఏడుస్తుంది సుశాంత్ మేఘ నుదటి మీద ముద్దు పెట్టుకొని లేదు నాన్న నువ్వు ఇక్కడే ఉంటే ఇంకా బాధపడతావు ఇక్కడ ఒంటరిగా ఎలా ఉంటావు అక్కడ నేను వదిన అందరం ఉంటాం కదా ఒక చిన్న పాప మేఘన దగ్గరకు వచ్చి రా అత్త మా ఇంటికి వెళ్దాం అని అడుగుతుంది సుశాంత్ అంజలిలా కూతురు తన వయసు ఐదు సంవత్సరాలు అత్త రా అత్త అంటూ గడ్డం పట్టుకొని అడుగుతుంటే మేఘ తప్పకుండా వస్తా బంగారం అంటూ తన బుగ్గ మీద ముద్దు పెట్టింది హే నాన్న అత్త మన ఇంటికి వస్తుంది అంటూ తన ఒళ్ళో కూర్చుంది మేఘా ఏడుస్తూ సుశాంత్ని పట్టుకొని ఆ ఇంటిని వదిలి వెళ్ళిపోయింది మేఘ అంటే తన వదిన అంజలికి పెద్దగా ఇష్టం ఉండదు మధ్యతరగతి కుటుంబం అని చిన్నచూపుగా చూస్తుంది కానీ సుశాంత్కి చెల్లెలు అంటే చాలా ఇష్టం అందుకే ఇష్టం లేకుండా కూడా తన ఇంటికి తీసుకువచ్చినా ఏం అనలేకపోయింది పాపతో ఆడుకుంటూ తన బాధ మొత్తం మర్చిపోయింది తను పాపకి చాలా దగ్గరయ్యింది తన పేరెంట్స్ కంటే మేఘతోనే ఉంటుంది సుశాంత్కి మేఘాని అలా చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది సుశాంత్కి సడన్గా బిజినెస్ పని మీద విదేశంకు వెళ్లాల్సి వచ్చింది కానీ పాపని తీసుకెళ్లరు మేఘాను కూడా ఒక్కదాన్నే వదిలి వెళ్ళాలి అంటే భయంగా ఉంది తను ఇప్పుడిప్పుడే పేరెంట్స్ పోయిన బాధ నుండి కోలుకుంటుంది ఇప్పుడు ఎలా అని సుశాంత్ ఆలోచిస్తున్నాడు సుశాంత్ ఏదో ఆలోచిస్తుండడం చూసి ఏమైంది అంతలా ఆలోచిస్తున్నావు అని అంజలి అడుగుతుంది తనకి విషయం అంతా చెప్తాడు ఏంటి సుశాంత్ దానికి ఇంతలా ఆలోచించాలా మన బేబీని మేఘాని ఇక్కడ వదిలేసి వెళ్దాం సుశాంత్ అలా ఎలా వెళ్తాం అంజలి తను ఇప్పుడే బాధ నుండి బయటపడుతుంది ఈ టైంలో తనని ఒంటరిగా వదిలి వెళ్ళడం అని అంటాడు చింతించకు సుశాంత్ మా అన్నయ్య చెల్లెలు ఉన్నారు కదా ఇద్దరిని అక్కడ ఉంచుదాం ఏమంటావు కానీ ప్రేమ్ ఇండియాలో లేడు కదా తను ఈ రోజు ఉదయం వచ్చాడు రేపు తను మన ఇంటికి వస్తున్నాడు అప్పుడు మాట్లాడుదాం ఇప్పుడే తన బాధ నుండి కోలుకుంటున్న మేఘ జీవితంలో ప్రేమ్ రాకతో మలుపు తిరుగుతుంది ఉదయం సూర్యకిరణాలు మీద పడటంతో నిద్రలేచింది కానీ తన మనసు ఎందుకో దిగులుగా ఉంది అంజలి మేఘ నాకు ఒక చిన్న పని ఉంది నేను బయటకి వెళ్తున్నా పాపను రెడీ చేసి స్కూల్కి పంపు సరే వదిన నేను పంపిస్తాను సరే నేను వెళ్తున్నా జాగ్రత్త బాయ్ అని వెళ్ళిపోయింది తను రెడీ అయ్యి కావ్యని కూడా రెడీ చేసి స్కూల్కి పంపి తనకి బోర్గా ఉండడంతో టీవీ చూస్తూ కూర్చుంది అప్పుడు ఎంటర్ అయ్యాడు మన హీరో ప్రేమ్ వర్మ చాలా కోపంగా ఇంట్లోకి వచ్చాడు అంజలి అని అరిచాడు మేఘాకి తను ఎవరో తెలియదు ఎవరు మీరు అని చాలా నెమ్మదిగా అడిగింది ప్రేమ్ అంజలి ఎక్కడా అని మళ్ళీ అరిచాడు మేఘ భయంగా వదిన బయటకు వెళ్ళింది అని చెప్పేలోపు తనకి కాల్ చేసి ఫైవ్ మినిట్స్లో నువ్వు ఇంట్లో ఉండాలి అని కాల్ కట్ చేశాడు ప్రేమ్ సోఫాలో వెళ్ళి కూర్చొని నాకు కాఫీ కావాలి అన్నాడు మేఘను చూస్తూ మేఘ చూస్తూ నిల్చుంది ప్రేమ్ కోపంగా చెప్తాడు నీకే వెళ్ళు అన్నాడు ఫోన్ చూసుకుంటూ మేఘ వంటగదిలో వెళ్ళి కాఫీ కలుపుతుంది తన కంట్లో నీళ్లు బయటకి రావటానికి రెడీగా ఉన్నాయి తన మీద ఇలా గట్టిగా ఎవరూ అరవలేదు అంజలి ఐదు నిమిషాల్లో ప్రేమ్ ముందు ఉంది ప్రేమ్ తనని చూసి బాగుంది ఐదు నిమిషాల్లో వచ్చావు నేను ఇంటికి వస్తాను అని తెలిసి కూడా బయటకు వెళ్ళావా అంటూ తిడుతున్నాడు ఈలోగా మేఘ కాఫీ తీసుకొని ప్రేమ్ ముందుకు వచ్చి కాఫీ అంది అసలే కోపంలో ఉన్న ప్రేమ్ కాసేపు వేచి ఉండలేవా అని మళ్ళీ తన మీద అరిచాడు మేఘ ఇంకా కంట్రోల్ చేసుకోలేక ఏడుస్తుంది అంజలి అన్నయ్య ప్లీజ్ అరవకు తను సుశాంత్ సిస్టర్ మా అత్తమామ చనిపోయాక తను ఇక్కడ ఉంది తనకి నువ్వు ఎవరో తెలియదు మేఘ అలా ఏడుస్తూ నిల్చుంది అప్పుడు చూశాడు ప్రేమ్ మేఘ ముఖాన్ని చాలా అందంగా ఉంది అని అనుకున్నాడు అంజలి మేఘ నువ్వు లోపలికి వెళ్ళు ఓకే వదిన అంటూ తన చేతిలో కాఫీని చూసి ప్రేమ్ని చూసింది తను నాకు ఇప్పుడు మూడలేదు అన్నాడు తను కాఫీ కప్ తీసుకొని వెళ్ళింది ప్రేమ్ అంజలితో నేను వెళ్తున్నా అంటూ వెళ్ళిపోయాడు ప్రేమ్ మేఘనాల జీవితం ఎలా సాగుతుందో చూద్దాం అందరి మనసుకు నచ్చే అద్భుతమైన కథ ఈ కథలోని మిగతా భాగాన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్